నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్కు బెంగళూరు బ్యాంకు అధికారులు ఓడిసి బాబా ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు.
మా బ్రాంచ్ మేనేజరు ఆయన ట్వంటీ ట్వంటీ ఇయర్స్ నుంచి, ఇప్పుడు కాదు, మాదంతా అసోసియేషన్ ట్వంటీ ఇయర్స్ నుంచి.
జనవరి
We treat like all branch managers మనకు ఫ్రెండ్స్ లాగానే మేము కలుపుకొని వెళ్తాం.
ఇంకొకటి సార్, ఎలక్షన్లో వచ్చేసి ప్రతి సాటర్డే సండే వచ్చేసి మన నాగేంద్ర సార్, మా గురు శ్రీ శేఖర్ సార్, నవీన్ సార్,
మాకు ఈరోజు మన హౌస్ ఓవరు
వీళ్ళంతా నేనంతా ఆర్ఎస్సిపిసి యలహంకలో ఉంటుంది వీళ్ళందరూ.
మొత్తం క్యాంపెయిన్ చేసాం మనం.
ఫస్ట్
అలాగే కార్యకర్తలు మాత్రం చేసాం మొత్తం ఎలక్షన్ సార్.
గురు
సార్, ఒక నిమిషం మాట్లాడండి సార్, ఒక రెండు నిమిషాలు మాట్లాడదాం సార్. తర్వాత హారం హారం.
ఇక్కడ విచ్చేసి ఉన్న అంతా మన ఎస్బీఐ స్టాఫ్, అలాగే మన మార్కెటింగ్ మెంబర్స్ తరఫున,
మీరందరూ కూర్చుంటే బెటర్.
కూర్చోండి.
మీ అందరి తరఫున మన ఎమ్మెల్యే గారు శ్రీ ఎమ్మెల్యే శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారికి అందరి తరఫున స్వాగతం స్వాగతం కోరుతున్నాం. మన ఎమ్మెల్యే గారు ఇది రెండవసారి విన్ అయినారు ఎన్నికల్లో. Is become a successful M L A in Kadiri and expecting more development for the people. జనాల కోసం సొంత డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళు ఎంతో హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళ parents as well as himself is helping like anything, and మంచి పేరు ఉంది అక్కడ. మంచి డెవలప్మెంట్ కూడా ఆశిస్తున్నారు జనాలు. అంతా కూడా ఫుల్ఫిల్ చేస్తారని మనంతా ఆశిస్తున్నాము. అలాగే mister Baba sir, Baba Sheikh sir, Sheikh Baba sir వాళ్ళు కూడాను ఎల్హెచ్ బ్రాంచ్ అది ఎస్బీఐ నియోజకవర్గంలో వండుకొని మన ఈ టీడీపీ పరంగా మంచి ఈ యలహంక నుంచి బొమ్మనహಳ್ಳಿ ఎలక్ట్రానిక్ సిటీ అంతా మన మనుషులంతా కలిపి మంచి సపోర్ట్ చేసినారు ఈసారి టీడీపీ కోసం.
Sheikh Baba.
సో అలాంటి ఒక మంచి ఆర్గనైజేషన్గా చేసి మన సక్సెస్ఫుల్గా ఈ సంవత్సరం గెలిచేదని కూడా సపోర్ట్ చేశారు వాళ్ళు. అలాగే మిస్టర్ నాగేంద్ర సార్ కూడా మేనేజర్, ఎస్బీఐ మేనేజర్, మన ప్రెసిడెంట్, ఓబీసీ ప్రెసిడెంట్, ఆ నియోజకవర్గం ఓబీసీ ప్రెసిడెంట్గా ఉండుకొని మొత్తం సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు. చాలా యాక్టివ్గా పార్టిసిపేషన్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడాను మా అందరి తరపున వాళ్ళు కూడా స్వాగతం కోరుతున్నాం. అలాగే ఇక్కడ S B I chief mister Pavan sir వచ్చేసి ఉన్నారు ఈరోజు. వాళ్ళు కూడాను సార్ తరపున మీ అందరికీ కూడా స్వాగతం కోరుతున్నాను. Mister Damodar sir, regional manager S B I, వాళ్ళందరికీ కూడాను మా అందరి తరపున
Regional manager. సార్, ఇక్కడ
Thank you very much.
అలాగే mister Mahadev Manavali, S B I manager,
మనోజ్ ఈయన సీనియర్ మోస్ట్ మాకు. మేమంతా ఎట్లా అంటే యలహంకలో right hand for me.
senior
R S B C మొత్తం ఈ షేక్ బాబా గ్యాంగ్ అంతా మాకంతా ఒక గ్యాంగ్ అనంతపురం.
సార్, ఈరోజు వచ్చినాడు షేక్ బాబా గ్యాంగ్ అంతా కూడా మనం సార్.
ఇంకోటి అంటే సార్, నాకు మదర్ గ్రాండ్ ఫాదర్ లాగా
मैं अंडर अंडर शेख बाबा के अंडर और सर के अंडर बहुत बड़ा नेटवर्क है सर, बहुत बड़ा network.
We are like a family.
But ఎస్బీఐలో నేను
We never feel as a bank. We are like a family friends.
ఎస్బీఐలో నేను ఈ ఈ వృత్తి ఈ- నేను ఉన్నానంటే Mother Congratulations.
అవును sir. Very good sir.
और हमारा दामोदर सर तो almost seventy branches heading, heading seventy branches.
Ravishekhar sir, S B I manager.
He's the he's the king pin.
Mister Naveen Kumar sir.
Where is Naveen?
Naveen.
Sidlaghatta Naveen. వీళ్ళందరూ మా మా దగ్గర ఒక్కొక్కరు ఒక బ్రాంచ్ హెడ్, ఒక్కొక్కరు at least thousand two thousand crores యొక్క కెపాసిటీ లోన్ లోన్ ఇచ్చే కెపాసిటీ. నా portfolio forty thousand crores maintain చేస్తాం. వీళ్ళందరూ కూడా, for example Pawan, he maintained for the Vidhana Soudha main branch, ఇప్పుడు ఆర్టీసీ లేఅవుట్. ఒక్కొక్క బ్రాంచ్లో వాళ్ళ కస్టమర్ బేస్ కానీ they can influence, ఒక్కొక్క వ్యక్తి can influence minimum thousand people, just minimum. ఒక మాట చెప్తే ఎస్ అనేవాళ్ళు. ఆల్ are మీ గురించి నేను అంటే అనంతపూర్ జిల్లా వారిగా చెప్తాను. తను ఎట్లా అంటే is a student of Arts College, అనంతపూర్లో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎప్పుడు కూడా ఏమీ ఆశించకుండా వాళ్ళకి ఏమైనా సమస్య వస్తే డైరెక్ట్గా పోవచ్చు, చూసి మా వాళ్ళ సమస్య ఏంది కనుక్కొని సొల్యూషన్ చేసిన తర్వాతనే వాళ్ళు బయటికి పోతారు. ఈ మెయింటైన్ మోర్ ఎవర్ ఈయనకి తెలియని వాళ్ళు కూడా, మీకు డైరెక్ట్ తెలియకపోయినా కూడా ఎవరైనా వచ్చి అడిగితే, మామూలు ఏముంటుందంటే ఎమ్మెల్యేస్ రీచ్ కావడానికి ఒక అడ్డం ఉంటుంది, పూజారి తర్వాతనే దేవుని వరకు. ఈ దేవునికి ఎట్లంటే ఆ ఊర్లలో తెలిసినా తెలియకపోయినా everybody can go and meet him, ఆ యాక్సెస్ ఇచ్చాడు. And he's very educated and he knows in and out of banking, everything he knows. బయటికి సింపుల్గా కనపడతాడు, is a depth integrated fellow. Been seen.
అలాగే మనతో.